దేవుని బిడ్డలారా, ఈ దినము ఇర్మియా పదిహేను ఇరవై ఒకటో వచనాన్ని ధ్యానిద్దాం. దుష్టుల చేతిలో నుండి నేను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైన ఏది లేదు. దేవుడు అందరికంటే కూడా బలవంతుడు. దేవుడు సర్వశక్తిమంతుడు. ఎప్పుడైతే ఆయనను ఆశ్రయిస్తామో, ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటామో, దేవుడు దుష్టుల చేతిలో నుండి విడిపిస్తాడు, బలాత్కారుల చేతిలో నుండి విడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రత్యేకంగా మరి ఛత్తీస్గఢ్లో మరి వినబడుతున్న క్రైస్తవులపైన చేయబోయే విషయం గురించి మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరము కూడా సీరియస్ సీరియస్గా తీసుకొని కనీసము ప్రతి క్రైస్తవులు ఒక దినము ఒక పూట ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుని కార్యము జరుగుతుంది. దేవుడు దుష్టుల చేతిలో నుండి వారిని విడిపిస్తాడు, బలాత్కారుల చేతిలో నుండి వారు విడిపిస్తాడు. వాళ్ళు దౌర్జన్యపరులు, బలాత్కారులు. వారు వారి మతం కొరకు ఏమైనా చేయగలరు. అయితే మనల్ని కాపాడే దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే కాపాడతారు. ఈ దినం చూస్తున్నాము, అధికారం అంతా కూడా వారి చేతుల్లోనే ఉన్నది. వారు ఏమి చేయడానికైనా సిద్ధంగా సిద్ధంగా ఉంటున్నారు, సిద్ధపడుతూ ఉన్నారు. వారికి ఏ ఆటంకము లేదు. అయితే దేవుడు మన పక్షాన ఉన్నాడు. బలవంతుడు, బలవంతుడైన దేవుడు. ఆయనకు అసాధ్యమైన ఏది లేదు. మనం ప్రార్థన చేయాలి. అటు దుష్కార్యములు జరగకుండా, అటు బలాత్కారములు జరగకుండా, దేవుని బిడ్డలారా, మన పిల్లలకు అవమానం కలగకుండా, మన వారికి ప్రాణ నష్టం కలగకుండా ఉండాలంటే మనం ప్రభు వైపే చూడాలి. ఆకాశం వైపు చూసి కనులెత్తి ప్రార్థన చేసినప్పుడు, ఆపత్కాలమందు మీరు నాకు మొరపెట్టుడి, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను, మిమ్మల్ని విడిపించేదను, మీరు నన్ను మహిమపరుచుతారని వాక్యం సెలవిస్తాను. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దుష్టుల చేతి నుండి దేవుడు విడిపిస్తాడు, బలాత్కారు చేతి నుండి దేవుడు కాపాడుతాడు. వారి యొక్క లెక్క తారుమారైపోతుంది, వారి పన్నాగములు విరిగిపోతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, అందరం ప్రార్థన చేద్దాం. మణిపూర్ వలె ఇంకొక మణిపూర్ కాకుండా కాపాడుకుందాం. ప్రార్థన దేవుని బిడ్డలారా పేతుర్ని చెరసాల నుండి బయటికి తీసుకొచ్చిందని ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుని దూతను పంపి దేవుడు కాపాడుతాడు. అటు కృపను దేవుని దగ్గర నుండి మనం పొందాలి. మనం ప్రార్థన చేసిన యెడల తప్పకుండా దేవుడు కాపాడుతాడు. దేవుడు కాపాడును గాక. ఆమేన్.